అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఫస్ట్ ఇయర్ ఇంగ్లీష్ ప్రోజ్లో సెకండ్ లెసన్ చెప్పుకోబోతున్నాం. We have already completed first lesson, The Melody of Overthinking అనే లెసన్ ఆల్రెడీ చెప్పేసుకున్నాం మనం. ఇప్పుడు ఇందులో సెకండ్ లెసన్ ఏంటి తెలుసా? Second lesson Chief Seattle's Letter. ఏంటండి సెకండ్ లెసన్ మనకి? Chief Seattle's Letter. Writer ఎవరు? చీఫ్ సీటెల్. చూసారా, లెసన్ పేరు చీఫ్ సీటెలే, రైటర్ పేరు కూడా చీఫ్ సీటెలే. అంటే ఈ లెసన్లో ఏమవుతుందంటే చీఫ్ సీటెల్ లెటర్ రాస్తారు అమెరికన్ గవర్నమెంట్కి. ఎందుకంటే ఈ చీఫ్ సీటెల్ అనే అతను ట్రైబల్ లీడర్. ఆ ట్రైబల్ లీడర్ కాబట్టి ఆ ట్రైబల్ ఏరియాని కొంతమంది ఆక్యుపై చేసుకుంటే, ఇలా ఆక్స్ ఆక్యుపై చేసుకోవడానికి మీకు రైట్ లేదు, it is all belong to tribals, అర్థమైందమ్మా? అలా అని చెప్తూ ఆ ప్రెసిడెంట్కి లెటర్ రాస్తాడు. ఆ లెటరే మనకి లెసన్ రూపంలో ఇక్కడ ఇచ్చారు. అయితే ఇక్కడ ఫోర్ అనోటేషన్స్ ఉంటాయి. ఈ ఫోర్ అనోటేషన్స్ కూడా ఒకటే ఆన్సర్ అమ్మా, అదే మనం చెప్పుకుంటున్నాము. అండ్ ఈ ఆన్సరు మళ్ళీ పారాగ్రాఫ్కి కూడా ఇదే ఆన్సర్ అవుతుంది. సో ఒక్క ఒక్క ఈ ఒక్క ఆన్సర్ చేసుకుంటే మనము ఎయిట్ మార్క్స్ గెయిన్ చేయొచ్చు. Annotation four marks and paragraph question కూడా ఆన్సర్ కూడా ఫోర్ మార్క్స్, మొత్తం ఎయిట్ మార్క్స్ గెయిన్ చేయొచ్చు. ఓకేనా? రైట్, చూద్దాం. చూడండి, రెఫరెన్స్. రెఫరెన్స్ అంటే ఏంటి? ఇది అబౌట్ the poet, అంటే కవి పరిచయం, కవి గురించి ఉంటుంది. అంటే ఈ లెసన్ ఎవరు రాశారు, కవి ఎవరు, లేదా రైటర్ ఎవరు అని ఉంటుంది అనమాట. చూడు, first the given lines are taken from. చూడండి, గివెన్ లైన్స్ అన్నాము అంటే ఇవ్వబడిన లైన్స్. రెండు లైన్లు ఇస్తాడు అనోటేషన్లో మన క్వశ్చన్లో. ఆ రెండు లైన్స్ గివెన్ లైన్స్ అవుతాయి. ఓకేనా? The given lines are taken from the lesson. చూడండి, ఇక్కడ పోయం అయితే పోయం అనాలి, ఇది లెసన్ కాబట్టి లెసన్ అన్నాము. ఏంటి lesson? Chief Seattle's Letter. Lesson name ఏమంటమ్మా? Chief Seattle's Letter. Inverted commas ఇవ్వాలి, హైలైట్ చేయాలి, కామా ఉంచాలి. తర్వాత రిటన్ బై చీఫ్ సీటెల్. ఎవరు రాశారమ్మా? చీఫ్ సీటెల్. ఇదమ్మా, he was a great tribal leader. ఈ చీఫ్ సీటెల్ అయిన ఆయన అతను ఒక గొప్ప ట్రైబల్ లీడర్. ఇది reference. Now we are going to context. Context అంటే ఏంటి? సందర్భం. అంటే ఇవ్వబడిన లైన్స్, అదే అనోటేషన్స్ మనము ఏ సందర్భంలో వచ్చాయని చెప్పడానికి కాంటెక్స్ట్ అంటామమ్మా. రైట్, చూడండి, in this lesson the narrator, narrator అంటే ఎవరు? చీఫ్ సీటెలే. నెరేటర్ టెల్స్, మనకి చెప్తున్నాడు ఏమని? How native Americans. చూడమ్మా, నేటివ్ అమెరికన్స్ అని యూజ్ చేశాడు. అమెరికన్స్ అనకూడదు, ఎందుకంటే నేటివ్ అనేది అమెరికన్స్కి నేటివ్ అమెరికన్స్ డిఫరెన్స్ ఉంది. అమెరికా అనేసి సింపుల్గా ఎందుకు అనలేదు, నేటివ్ ఎందుకు అన్నాడంటే ఎవరైతే పూర్వం నుంచి తాతలు ముత్తాతలు, ఫోర్ ఫాదర్స్ అంటారు. అంటే కొన్ని తరాల నుంచి ఆ ప్లేస్లో ఆ జనరేషను స్టార్ట్ అవుతూ ఉంటారో వాళ్ళనే నేటివ్ అమెరికన్స్ అంటారు. ఇప్పుడు అమెరికాలో ఉన్నారంటే అన్ని దేశాల నుంచి కూడా వచ్చి వలస వెళ్ళి అక్కడ సెటిల్ అయిన ఉన్నారు. సెటిలర్స్ కాదనమాట, అర్థమైందా? అంటే పూర్వం నుంచే అక్కడ ఉన్న వాళ్ళనే నేటివ్ అమెరికన్స్ అంటాము. ముఖ్యంగా వీళ్ళు ఎవరంటే ట్రైబల్స్. ఆ ల్యాండ్ మీద ఆధారపడి ఉంటారు కాబట్టి ఈ ట్రైబల్స్ని మనం సింపుల్గా ఇక్కడ నేటివ్ అమెరికన్స్ అంటామా. ఈ నేటివ్ అమెరికన్స్ అటమ్మా లవ్, ప్రేమిస్తారటమ్మా. దేన్ని ప్రేమిస్తారు? నేచర్ని, ప్రకృతిని ప్రేమిస్తారటమ్మా. అండ్ రెస్పెక్ట్ అంటే గౌరవిస్తారటమ్మా నేచర్ని. అంటే ఈ లెటర్లో ఈ ట్రైబల్స్ అనేవారు ఏ విధంగా గౌరవిస్తున్నారు, ఏ విధంగా ఆ ల్యాండ్ను ప్రేమిస్తున్నారు అనే విషయాన్ని లెటర్ రూపంలో ఆ ప్రెసిడెంట్కి చెప్పారమ్మా ఆయన. అందుకే క్లియర్గా చెప్పాడు. ఇది కాంటెక్స్ట్. ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. చూడండి అమ్మా, ఎక్స్ప్లెనేషన్ అంటే వివరణ. ఆ లైన్స్కి అర్థం ఏంటో ఇక్కడ మనం చెప్తాం అనమాట. ఎస్, చీఫ్ సీటెల్ అంటే మన నెరేటర్ సేస్ that చెప్తున్నాడు. ఏమనట? నేటివ్ అమెరికన్స్. నేటివ్ అమెరికన్స్ అంటే ఇక్కడ ఏంటి? ట్రైబల్స్ అనమాట. నేటివ్ అమెరికన్స్ అంటే ఆ ట్రైబల్స్ ఏం చేస్తున్నారటమ్మా? ట్రీట్ నేచర్. నేచర్ని ఎలా ట్రీట్ చేస్తున్నారటమ్మా? ట్రీట్ అంటే ఇక్కడ చూడటం. నేచర్ని ఏ విధంగా చూస్తున్నారటమ్మా? Like their family. Very very important అమ్మా. ఎలా చూస్తున్నారు? ఫ్యామిలీగా, అంటే మన కుటుంబంలా చూస్తున్నారు. వాళ్ళకి ఆ నేచర్, ఆ ప్రకృతి, వాళ్ళ చుట్టూ ఉన్న ల్యాండ్, చెట్లు అయితేనేమో అవన్నీ కూడా ఎలా చూస్తున్నారు? ఒక ఫ్యామిలీ అనుకుంటున్నారటమ్మా వాళ్ళు. They call the earth, land అని చెప్పాం కదమ్మా, ఎర్త్ అంటే వాళ్ళ దగ్గర వాళ్ళు ఏ ఎర్త్ మీద అయితే నివసిస్తున్నారో వాళ్ళ చుట్టూ ఉన్న ఎర్త్, వాళ్ళ ఉన్న ఎర్త్, ఈ మొత్తం భూమిని ఏమనుకుంటున్నారటమ్మా? మదర్ అనుకుంటున్నారటమ్మా. చూడమ్మా, what a sentiment. ఏమనుకుంటున్నారు? ఎర్త్ని, ఎర్త్ని మదర్ అనుకుంటున్నారటమ్మా. అదేవిధంగా రివర్స్, రివర్స్ వాళ్ళ ల్యాండ్పై వెళ్ళే రివర్స్ని ఏమనుకుంటున్నారటమ్మా? బ్రదర్స్ అనుకుంటున్నారు. రివర్స్ని బ్రదర్స్ అనుకుంటున్నారటమ్మా. అండ్ యానిమల్స్, వాళ్ళు ట్రైబల్ ఏరియా కదా, ట్రైబల్ ఏరియా అంటే చుట్టూ కూడా అడవులు ఉంటాయి కదా, అడవుల్లో ఉన్న యానిమల్స్ ఉంటాయి కదమ్మా, ఆ యానిమల్స్ అన్నీ కూడా ఫ్రెండ్స్ అటమ్మా. చూడండి ఎలా ఈ నేటివ్ అమెరికన్స్ ఏ విధంగా నేచర్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఫ్రెండ్స్ అనుకుంటున్నారటమ్మా. They believe, వాళ్ళు నమ్ముతారంట. ఏం నమ్ముతారు? ఎవ్రీథింగ్ హ్యాస్ లైఫ్. చూసారా? అంటే మనుషులకే కాదు, వాళ్ళ నమ్మకం ఏంటో తెలుసమ్మా? మనుషులకే కాదు, ఎవ్రీథింగ్ హ్యాస్ లైఫ్. ఎవ్రీథింగ్ అంటే ఎర్త్ కోసం మాట్లాడారా? ఎర్త్కి లైఫ్ ఉందంటమ్మా. అదేవిధంగా రివర్స్ కోసం మాట్లాడారా? రివర్స్కి లైఫ్ ఉంటుందటమ్మా. యానిమల్స్ కోసం మాట్లాడారు? యానిమల్స్ కూడా లైఫ్ ఉంటుంది. ట్రీస్కి లైఫ్ ఉంటుంది. వాళ్ళ చుట్టూ ప్రతి వస్తువుకి లైఫ్ ఉంటుంది. అన్నింటిల్ని కూడా ఆ విధంగా వాళ్ళు గౌరవిస్తున్నారు, ఆ విధంగా ప్రేమిస్తున్నారు కాబట్టే ఈ విషయాన్ని నమ్మారు. ఏమని? They believe everything has life. ప్రతి దానికి లైఫ్ ఉంటుంది, ప్రాణం ఉంటుంది, జీవితం ఉంటుంది అని చెప్తున్నారు అనమాట.
అండ్ he says that, ఇంకా చెప్తున్నాడమ్మా ఈ Chief Seattle ఏం చెప్తున్నారటమ్మా, says that if we harm nature. చూసారా, ట్రైబల్స్ ఇంత బాగా నేచర్ని వాళ్ళు రెస్పెక్ట్ చేస్తున్నారు, లవ్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఇతను ఏం చెప్తున్నారంటే నరేటరు, if we harm nature, మనము నేచర్కి మాత్రము హాని చేస్తే, నేచర్ని డిస్ట్రాయ్ చేయాలని చూస్తే, నాశనం చేయాలని చూస్తే, నాశనం చేయడం అంటే ఏంటి? మన చుట్టూ ఉన్న చెట్లు ఉంటాయి, ఆ చెట్లు నరికేయటం కానీ, అడవులు ఉంటే తీసేయటం కానీ, ఇలా ఇలా చేస్తే we will face problem. చూసారా, మనోట will use చేశాడు చూడమ్మా, if clause ఇది. First if we harm nature అంటే ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది చూసారా. అంటే మనము హానికరం చేస్తే, నేచర్ని డిస్ట్రాయ్ చేయాలని చూస్తే we will face problems, మనం ప్రాబ్లమ్స్లో పడతాం, ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటాం, సమస్యలను ఎదుర్కొంటాం అని చెప్తున్నాడమ్మా. అండ్ the narrator says, ఇంకా చెప్తున్నాడు నరేటర్ ఏమని, Everything in nature is connected. అంటే నేచర్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువు, అంటే ప్రతి ఒక్క విషయం కూడా కనెక్ట్ అయి ఉంటుందటమ్మా. అంటే ఇప్పుడు నేచర్లో వాళ్ళు ఏం చెప్పారు, ఎర్త్ అన్నారు, ఎర్త్కి రివర్స్కి సంబంధం ఉంటుంది, మళ్ళీ అడవులకి యానిమల్స్కి సంబంధం ఉంటుంది, మనకి మన చుట్టూ ఉండే ఇలాంటి ఇవన్నిటికి కూడా సంబంధం ఉంటుంది. ప్రతిదీ కూడా కనెక్టెడ్, ఒకదాని మీద ఒకటే ఆధారపడి ఉంటుంది అనమాట. అది కనెక్టెడ్ అనమాట. ఎలా చెప్పాడు ఎగ్జాంపుల్ చూడమ్మా, like how parts of our body work together. మన బాడీ ఉందమ్మా, మన బాడీలో అన్ని పార్ట్స్ కూడా ఒకదానికొకటి కలుస్తున్నాయి. ఇప్పుడు చదువుకుంటున్నామమ్మా మనం, మీరు క్లాస్ వింటున్నారు, నేను క్లాస్ చెప్తున్నాను, మన కళ్ళు పనిచేస్తున్నాయి, ఈ కళ్ళుతో పాటు బ్రెయిన్ పనిచేస్తుంది, అర్థమైందా? ఈ బ్రెయిన్తో పాటు మన చే హ్యాండ్ పనిచేస్తుంది. ఇలా ప్రతి పార్ట్స్ కూడా ఒకదానికొకటి పనిచేయాలంటమ్మా, అలా కనెక్ట్ అయ్యి ఉంటాయటమ్మా. టుగెదర్ అంటే కలిసి పనిచేస్తాయి. ఎవ్రీథింగ్ ఇన్ నేచర్, సేమ్ నేచర్లో కూడా ఒకదానికొకటి అలాగే కలిసి ఉంటాయటమ్మా, అదే చెప్తున్నాడు ఇక్కడ. Nature also depends on each other. చూసారా, మన బాడీలో ఒక పార్ట్ మీద ఇంకో పార్ట్ ఎలా డిపెండ్ అయ్యిందో సేమ్ నేచర్లో కూడా ఒకదానికొకటి డిపెండ్ అయ్యి ఉందన్నమాట. If one part is hurt, ఇందులో ఒక్క పార్ట్ హర్ట్ అయినా ఆల్ గెట్ ఎఫెక్టెడ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన బాడీలో కళ్ళు పనిచేయలేదు అనుకోండి, మొత్తం మన చదువు వల్ల ఆగిపోద్దా లేదా? అలాగనమాట. ఆల్ గెట్ ఎఫెక్ట్. అక్కడ కూడా అంతే, నేచర్లోని ఫారెస్ట్స్ అనేది తీసామనుకో, ఎగ్జాంపుల్ ఇచ్చారు చూడమ్మా. For example cutting trees causes climate. ఎప్పుడైతే మనం మన చుట్టూ ఉన్న చెట్లని కట్ చేస్తామో అప్పుడు మన క్లైమేట్ చేంజ్ అయిపోతుంది. క్లైమేట్ చేంజ్ అంటే ఏమనుకుంటున్నారు, గ్లోబల్ వార్మింగ్ అయిపోతుంది, అంటే వేడి పెరిగిపోతుంది అన్నమాట. వేడి పెరిగిపోవడం వల్ల మనకి మన పిల్లలకి తరచూ జబ్బులు పడిపోతాం అనమాట. ఆ విధంగా ప్రాబ్లం వస్తుందన్నమాట.
అందుకే నేచర్లో ఉన్న దేనిని కూడా టచ్ చేయకూడదు అని వీడి ఒపీనియన్ అనమాట. రైట్, ఇక్కడ చూడండి అమ్మా, critical appreciation appreciation critical appreciation లాస్ట్లో రాయాలి మనము. కామెంట్ అంటే మన ఒపీనియన్ రాస్తున్నాం అమ్మా ఇక్కడ. రైట్, షీప్ సీటెల్సెస్ అంటే మన రైటర్ గారు ఏం చెప్తున్నారటమ్మా, that hurting nature అంటే నేచర్ని మాత్రము హర్ట్ చేస్తే, అంటే నొప్పి చేస్తే, అంటే ప్రకృతిని మనము బాధిస్తే, బాధ పెడితే ప్రకృతికి, is like hurting God. చూసారమ్మా, దేవుడిని బాధ పెట్టినట్టమ్మా. మన ప్రకృతిని బాధ పెడితే దేవుడిని బాధ పెట్టిన. అబ్బా ఎంతలైనా ఎంత బాగా రాశారు చూడండమ్మా. ఇది మన ఒపీనియన్గా చెప్తున్నాను అనమాట. This idea is very useful today. నిజంగా బాగా చెప్పాడు మనడు. ఏంటి, ఈరోజు చాలా అవసరం. ఎందుకంటే మనము చిన్న పొలాల్లే ఏం చేస్తాం, పచ్చని పొలాల్లే బిల్డింగ్లని ప్లాట్లని రోడ్డు వైపు ఎన్నాళ్ళు మనకి ఏం చేసేవారు, పొలాలు ఉండేవి, తోటలు ఉండేవి. రోడ్డు వైపు మనం వెళ్తుంటే అన్నీ కూడా ప్లాట్స్ వెళ్ళిపోతున్నారు, ప్లాట్స్ కట్టేస్తున్నారు, ఎక్కడ కూడా ఫారెస్ట్ డిఫారెస్టేషన్ చేసేస్తున్నారు. అసలు పొల్యూషన్ అనేది బాగా పెంచేస్తున్నారు. అసలు ఎన్విరాన్మెంట్కి అస్సలు ప్రయారిటీ అవ్వట్లేదు. అందుకే ఈ రోజుల్లో ఇది చాలా అవసరము అని చెప్తున్నాను అనమాట. As many people cutting forest, చూసారా, చాలా మంది ఫారెస్ట్ని కట్ చేసి పారేస్తున్నారు. పొల్యూటింగ్ నేచర్, నేచర్ని పొల్యూట్ చేసేస్తున్నారు అనమాట. అందుకే మనకి ఈ లెసన్ ఒక అవేర్నెస్ కోసం మనకు పెట్టారమ్మా. This is all about a Sheep Seattles and its annotation. I hope you understand. Thank you for watching. Thank.